ప్రస్తుతం మనతో ఉంది వన్ రూపీ ఛానల్ ఆర్మీ రాజా. అతని జర్నీ ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్కారం స్వామి.
అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? వన్ రూపీ ఛానల్ అనే యూట్యూబ్ ఛానల్ ఎందుకు ఓపెన్ చేశారు?
ఇది వన్ రూపీ ఆర్మీ అనే యూట్యూబ్ ఛానల్ ఒక నేను 2 ఇయర్స్ కింద స్టార్ట్ చేసిన. ఇది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే నేను చిన్నప్పటి నుంచి విలేజ్లో గ్రామంలో పెరిగిన. అంటే విలేజ్లో పరిస్థితులు ఎట్లుంటాయి, నిరుపేద కుటుంబాలు, తండ్రి ఉంటే ఎలా ఉంటుంది, తండ్రి లేకపోతే ఎలా ఉంటుంది, ఒక తోడు భర్త ఉంటే ఎలా ఉంటుంది, భర్త లేకపోతే ఎలా, అందరి కష్టాలు చూసి మన వంతు సహాయం చేయాలి, చాటి మనిషికి సమాజ సేవ చేయాలని వన్ రూపీ ఆర్మీ నేను 2 ఇయర్స్ కింద నేను ఒక్కని స్టార్ట్ చేసిన.
ఓకే ఓకే ఓకే
నాతో పాటు నా స్నేహితులు, నా తమ్ముళ్ళు, నా బంధుమిత్రులు నాకు సపోర్ట్ చేసిరు. ఫస్ట్ నేను వచ్చేసి స్కూల్ క్లీన్ చేసిన. స్కూల్ క్లీన్ చేసి కొంచెం స్కూల్ పిల్లలకు ప్యాడ్లు ఇవ్వడం, కొంచెం స్నాక్స్ ఇవ్వడం, అట్లా అట్లా చేసుకుంటూ పోతా అంటే ఉంటా అంటే ఉంటాను కొద్దిగా మాకు మనీ అనేది కొద్దిగా ఎక్కువైంది అనమాట.
ఓకే.
ఎక్కువ అయితే ఫండింగ్ అయితే అంటే మేము ఏం చేసినామంటే ఇక ఇట్లా ఎవరన్నా ఒక ఆర్థిక ఇబ్బంది ఉన్న వాళ్ళకి 5,000 10,000 ఇవ్వాలని చిన్న మా విలేజ్కి వెళ్ళి next village next village start అయినాం. స్టార్ట్ అయినాక ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కొంత మాకు సర్కిల్ పెరిగిపోయింది అనమాట. పెరిగిపోయినాక సూర్యాపేటకి వెళ్ళి, నల్గొండకి వెళ్ళి, భువనగిరికి వెళ్ళి చాలా మంది హెల్ప్ అవడంతో మేము అందరు చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇంతవరకు మీరు ఎంతమందికి డొనేట్ చేశారు అనుకుంటారు?
దాదాపు మేము ఒక 100 నెంబర్ పీపుల్ చేసినాం. అలా కొన్ని వీడియోలు ఉన్నాయి, కొన్ని అప్లోడ్ చేసినాం.
ఓకే.
కొన్ని పరిస్థితుల వల్ల అలా అక్కడ పోయినాక తీసే సిచ్యువేషన్ లేక ఓన్లీ అమౌంట్ ఇచ్చేసి వచ్చేసేది.
ఓకే. మీకు ఈ డబ్బులు యాంచి వస్తున్నాయి చెప్పగలుగుతారు కొంచెం?
ఈ డబ్బులు అనేది నాకు ఫస్ట్ నా టీం, నా తమ్ముళ్ళు, నా స్నేహితులు ఉండే. మేము సొంతంగా గ్రూప్ చేసుకున్నాం, వన్ రూపీ ఆర్మీ గ్రూప్ చేసుకున్నాం.
ఓకే.
అలా మేము మనిషికి ఇంత 200 300 వేసుకుని 5,000 అట్లా 10,000 కలెక్ట్ చేసి ఇచ్చేదన్నమాట. ఇట్లా క్రమంలో పోతుంటే మేము చేసే మంచి పని నేచర్ అనేది మంచి కొంతమందికి నచ్చి ఒక అదే గ్రూప్లో మేము 1K దాకా అయిపోయినాం, 1000 మంది దాకా అయిపోయినాం వన్ రూపీ ఆర్మీలో. ఒక సమస్య వస్తే నేను గ్రూప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, వీళ్ళ పరిస్థితి ఇది, వీళ్ళ సిచ్యువేషన్ ఇది అని చెప్పగానే నా ఫ్రెండ్ కొట్టంగానే పైసలు తీసుకుపోయి ఇచ్చేసి వచ్చేది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు గ్రూప్లో యాడ్ కావాలని మన మీ సబ్స్క్రైబర్స్ కూడా అనుకుంటారు, ఎట్లా యాడ్ కావాలంటే ఇతర వాళ్ళు?
గ్రూప్లో యాడ్ కావాలంటే మా కామెంట్ చేస్తే కామెంట్లో నేను యూట్యూబ్లో రిప్లై ఇస్తాను వాళ్ళకు. అయితే ఈ కంటెంట్ ఏంటంటే చాలా వరకు విలేజ్ పోంటే ఇప్పుడు ఫాదర్ ఉన్నానుకో, ఫాదర్ మదర్ ఉంటే వాళ్ళకి ఎట్లాంటి ఫుడ్ అయినా స్నాక్స్ అని ఇస్తారు. ఇప్పుడు విలేజ్ పోంటే ఎట్లా అంటే భర్తను కోల్పోయినాక వాళ్ళు మహిళలకు వ్యవసాయం కూలి తప్పించి ఏముండదు, ఏం లేని నిరుపేదలు. ఈ సంవత్సరంలో 4 నెలలు నడుస్తుంది. ఆ 4 నెలల్లో వాళ్ళు 40,000 సంపాదించుకుంటారు. ఆ 40,000 1 ఇయర్ బ్రతకడం చాలా కష్టం అనమాట.
ఓకే.
ఈ క్రమంలో ఏమైందంటే ఫాదర్ లేని వాళ్ళకు వాళ్ళు 10th పోగానే అమ్మాయి చదువు బంద్ చేయించి ఇట్లా ఏదైనా వాళ్ళ మదర్తో పని తీసుకుపోవడం, అబ్బాయిని ఇంటర్ వరకు చేయించి ఇంటర్ అయిపోగానే క్లోజ్ చేయించి మళ్ళా ఓ పెట్రోల్ బంక్లా బట్టల షాప్లా జీతం పెట్టడం. ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు ఉండడం వల్ల. అయితే మా ఇన్ఫెక్షన్ ఏంటంటే కొద్దిగా అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసి చదివిపియాలి. ఒక అబ్బాయి డిగ్రీ ఎడ్యుకేషన్ అయిపోయింది అనుకో, ఏదన్నా ఒక సూపర్వైజ్ చేస్తే నెలకు 20,000 25,000 అలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఒక అమ్మాయికో ఇంటర్ డిగ్రీ అయిపోయింది అనుకో, మ్యారేజ్ చేసాం అనుకో, కనీసం జాబ్ రాకపోయినా కానీ పిల్లలకి ఇంటికాడ ఎడ్యుకేషన్ నేర్పుకుంటుంది, చదువు నేర్పుకుంటుంది అనే మా ఇన్స్పిరేషన్ తోటి వన్ రూపీ ఆర్మీ స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఈ జర్నీ చేసుకుంటూ చేసుకుంటూ పోతా అంటే ఈ సమస్యలు ఎక్కువ వచ్చి ఇట్లా కొంతమంది చనిపోవడం, నిరుపేదలు, వాళ్ళకు ఆర్థిక ఇబ్బంది వల్ల వాళ్ళకి దానం చేయడానికి పైసలు ఇవ్వడం వల్ల మమ్మల్ని సంప్రదించడం వాళ్ళకు 10,000 డొనేట్ చేయడం, అలాగే ఇట్లా రోడ్డు ఎమ్మడి పోతాం వల్ల ఆకలి వాళ్ళ ఫుడ్ డొనేట్ చేయడం, మళ్ళీ ఇంకొచ్చేసి అలాగే మళ్ళీ ఎవరన్నా హార్ట్ సర్జరీ అట్లా ఇబ్బంది ఉన్న వాళ్ళకు వాళ్ళకు కొంత హెల్ప్ చేయడం, మళ్ళా ఇంకా ఎవరన్నా ఇట్లా మహిళలు నిరుపేదలు గర్భసంచి సర్జరీ ఉంటే వాళ్ళకి వేయడం, ఓ ఇంటర్ స్టూడెంట్కు ఇట్లా యాక్సిడెంట్ అయ్యినా కానీ వాళ్ళకు బ్రెయిన్ సర్జరీకి వాళ్ళకు కొంత అమౌంట్ డొనేట్ చేయడం.
ఓకే. అవును, ఇక్కడ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, మీరు ఒక 30,000 ఒక అతనికి డొనేట్ చేసిర్రు. 30,000 మీకు ఎలా గ్యాదర్ అయినాయి?
అయితే
5,000 అంటే ఆటోమేటిక్గా గ్రూప్లలో నుంచి వచ్చినాయి అంటారు కదా, 30,000 బిగ్ అమౌంట్ కదా, అంత అమౌంట్ మీరు ఎట్లా సెట్ అయ్యింది మీకు?
అయితే మాకు గ్రూప్ ఉంది, వన్ రూపీ ఆర్మీ అనే గ్రూప్ ఉంది మాది.
ఓకే.
వాళ్ళు 1K దాకా ఉంటాం. అయితే ఆ పర్సన్ది ఇక్కడ మణిమధ్య నల్గొండ డిస్టికే. అయితే వాళ్ళు మన సంప్రదించడం నుండి వాళ్ళ ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేయడం గ్రూప్లో వేయడం అందరు 500 1000 అట్లా వేసి మొత్తం 30,000 అయిపోయినాయి. 30,000 కాగానే పోయినాం, హాస్పిటల్ ఇచ్చేసినాం, హార్ట్ సర్జరీ అయిపోయింది ఆ స్వామికి. ఆ దేవుని దయ వల్ల స్వామి సేఫ్ అయిపోయాను.
ఓకే.
మంచి మాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది ఆ వీడియో. అసలు 30,000 అదే మాది పెద్ద బడ్జెట్. ఈ ఇక మీద సోషల్ మీడియాలో మాకు సపోర్ట్ చేసి ఇంకెక్కువ చేసి విలేజ్ పోంటి ఇట్లా ఫాదర్ లేకుండా ఉన్న వాళ్ళు, ఇట్లా వాళ్ళన్న సిస్టర్స్ వాళ్ళు, ఇట్లా ఎవరు నిరుపేదలు ఉన్న వాళ్ళకు ఏదన్నా ఒక షాప్ పెట్టించి అట్లా బిజినెస్ రంగంలో దింపించి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పించాలి. ఎందుకంటే ఒక గుమాస్తా కొడుకునైనా గొప్పని చేసేది విద్యే.
అవునవును
విద్యకు అందరినీ దగ్గరే చేయాలి, విద్య అందరికి అందాలి.
అవును.
మన వంతు సాయం చాటి మనం చేసి కొద్దిగా ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీర్చకపోయినా కానీ కనీసం వాళ్ళ సమస్యకు మనం ఒక మార్గం కావాలి, మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకో వాళ్ళు ముందుకొచ్చి సామాన్యులకు సహాయం చేయాలనే కంటెంటే మాది.
గతంలో మీరు ఓన్లీ చిన్నపిల్లలకి స్కూల్స్లో బిస్కెట్స్ పంచడం అయ్యి ఓల్డ్ వీడియోస్లో చూడడం, కొత్తగా మీకు ఈ ఐడియా అసలుకి ఏ రాజకీయ నాయకులు కూడా తమ గ్రామాల్లో ఉన్న సార్ చేసిన వాళ్ళు కూడా చేయలేకపోతారు, ఒక రాజకీయ నాయకుడే. మీరు డబ్బులు లేకున్నా ఇలా ఐడియా అసలుకి ఎట్లా ఇంప్లిమెంట్ అయింది? మీరు ఏదన్నా సిచ్యువేషన్ చూసిర్రా మీ కళ్ళతోటి?
సిచ్యువేషన్ అంటే చిన్నప్పటి నుంచి మేము ఫేస్ చేస్తున్నాం. మా బాబాయ్ చిన్నప్పుడు చనిపోయిన, మా బాబాయ్కి ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, కొడుకు.
ఓకే.
మా బాబాయ్ ఉన్నప్పుడు మంచి స్కూల్లో అన్నిట్లా చదివించుకురు. ఇక వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు బాగాలేక మా బాబాయ్ ఎక్స్పైర్ అయిపోయినాక ఇక మా పెద్ద చెల్లెకి పెళ్లి చేసి, ఇక మా చిన్నమ్మ ఏదో ఇండ్లలో పని చేసుకుంటా ఇద్దరు పిల్లల్ని ఏదో ఇక పోరాడుతూ చదివిస్తుంది అన్నమాట. ఈ సమస్యలు నా కుటుంబంలో కాకుండా అన్ని కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలు మన తోడు కావాలి, అన్ని కుటుంబానికి ఒక పెద్ద కొడుకు లెక్క అండ ఉండాలి. ఇవాళ మనం చేసే మంచి రేపు కాపాడుతుంది. జీవితంలో మనం తీసుకుపోయేది ఏం లేదు. ఉన్న రోజులు మన వంతు సాయం, ఒక 10 రూపాయలు మనం సంపాదించుకుంటే అలాగే ఒక రూపాయి సాయం చేయాలి. మనలాగా సహాయం చేయాలనుకున్న గుణం ఉన్న వాళ్ళని మనతో కలుపుకొని పోవాలి.
ఓకే. రాజా గారు, మీరు ఎంతవరకు చదువుకుని ఉంటారు?
నాది ఎడ్యుకేషన్ 7th. అంటే మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మా ఫాదర్ బాగాలేకపోవడం వలన చదువు బంద్ చేసి ఇక నేను మోటార్ ఫీల్డ్కి వచ్చేసిన.
ఓకే. ప్రస్తుతం మీరు ఏం చేస్తారు?
నాకు ప్రస్తుతం వెహికల్ ఉంది, జేసీబీ వెహికల్ ఉంది. నేను ఊళ్ళో చిన్న చిన్న రైతు అగ్రికల్చర్ వర్కులు చేసుకుంటా ఇక ఎవరైనా సమస్య ఉందంటే నాకు కాల్ వస్తే వెళ్ళిపోతా. ఈ మా కోరిక ఏంటంటే కొద్దిగా సోషల్ మీడియాలో అందరు సపోర్ట్ చేసి కొద్దిగా ఎక్కువైతే ఇంకొద్దిగా మంచిగా చేస్తాం మేము.
ఓకే.
ఇంకా సోషల్ మీడియా సమాజానికి మేమంటే ఏందో తెలియపరచాలి అనేది మా కంటెంట్.
ఇప్పుడు మీరు ప్రస్తుతం ఒక ఊరికి వెళ్ళి అక్కడ సహాయం చేస్తుంటారు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు వ్యక్తులు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారా, లేకపోతే మీ ఊర్లో ఉన్న వ్యక్తులైనా సరే వీడేంటి అని, అంటే స్వామి మీ స్వామి వాళ్ళ ఊరు కాబట్టి వీడేంటి ఇట్లా చేస్తుండే, వీనికన్నా లేవు కదా 10 మందికి సహాయం చేస్తుండని చాలామంది అనుకోని ఉంటారు. వాళ్ళకి మీరు చెప్పే ఒక మంచి
అయితే అట్లా మస్తు మంది అనుకురు, మస్తు మంది అది చేసిర్రు, ఎన్నో బదనాలు పడ్డా, అన్ని పడ్డా. కాకపోతే నేను చేసుడు మంచి, అందరు నాకు సపోర్ట్ చేసిర్రు, మంచిగా తోడురు.
ఓకే.
మనం ముందుకు పోతున్నాం. మన కోరిక ఏంటంటే నాలాగా వన్ రూపీ ఆర్మీ అంటే వాళ్ళు చాలా మంది పుట్టుక రావాలి, నా ఒక్కంతో రాగొద్దు. చాలా మందికి డౌట్, వన్ రూపీ ఆర్మీ అంటే ఏంది, వన్ రూపీ ఆర్మీ అంటే ఏంది అంటే దేశం కోసం ఒక ఆర్మీ ఎలా ఉందో పేదవాళ్ళ కోసం ఒక ఆర్మీ ఉండాలని వన్ రూపీ ఆర్మీ అని స్థాపించిన. వన్ రూపీ ఆర్మీ అంటే నీవు సహాయం చేయాలని గుణం ఉంటే రూపాయిని సహాయం చేసినా నువ్వు ఒక వన్ రూపీ ఆర్మీ సైన్ నెంబర్ అన్నట్టే వన్ రూపీ ఆర్మీ కాన్సెప్ట్ తీసుకొని పెట్టడం జరిగింది.
ప్రస్తుతం చాలామంది అనుకుంటారు మీరు హర్షసాయి లాగా చేస్తున్నారు, ఫేమ్ కావాలని డబ్బులు పంచుతున్నారు, ఆ డబ్బులు మళ్ళీ మీరు రిటర్న్ తీసుకుంటారు అని చాలామంది అనుకుంటారు. ఇది ఎంతవరకు నిజం చెప్పగలుగుతారా స్వామి?
ఇప్పుడు హర్షసాయి లెక్క నేను వీడియోలు చేసి పైసలు ఇచ్చి తీసుకోవాలనుకుంటే ఒక 2 years నుంచి నాకు ఒక 500 మంది యువత ఉంది నా వెనక, అంటే నా ఫ్రెండ్స్.
ఓకే.
రోజు ఒక వీడియో, ఆ సాంగ్కో 10,000, ఈ సాంగ్కో 10,000 ఈ సాంగ్ రోజు ఒక వీడియో పోస్ట్ చేస్తే ఇప్పటివరకు యూట్యూబ్లో మేము ఎప్పుడో ఒక హర్షసాయి కన్నా డబల్ అయిపోతుంది మేము.
ఓకే.
కానీ మేము చేసిన ప్రతి ఒక్క వీడియో ఎవిడెన్స్, వాళ్ళ అడ్రస్ అన్నీ ఉంటుంది. ఏ ఒక్కరికి డౌట్ వచ్చినా మేము ఫేక్ అనిపిస్తే వస్తే మేము ఎవిడెన్స్ చూపిస్తాం ప్రతి ఒక్కరిది జెన్యున్గా. ఎందుకంటే నువ్వు యూట్యూబ్లో ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నావు కదా స్వామి, ఒక వీడియో సెలెక్ట్ చేసుకున్నా ఛానల్లో, ఇది ఫేక్ అని ప్రూవ్ చేయి, ప్రూవ్ చేస్తే నేను ఓకే.
ఓకే స్వామి.
అట్లా మన కంటే హర్షసాయికి మనకు అసలు సంబంధం లేదు. మనం ఏంటంటే మన వంతు సహాయం చేస్తున్నాం అంతే. హర్షసాయితో మనం కంపేర్ చేసుకున్నంత గిట్ట కాదు.
ఓకే. గతంలో నల్గొండలో ఒక ఉదయ సముద్రంలో ఒక సన్న సన్నివేశం జరిగింది. అసలుకి దాని గురించి అసలుకి మీరు ఆ టైంలో అక్కడ ఉర్రా, ఏం జరిగింది అసలుకి?
ఆ ఉదయసముద్రం డ్యామ్ పక్కన మా ఊరు. అయితే అక్కడ ప్రమాదం జరిగిన 10 నిమిషాలకు నాకు ఫోన్ వచ్చింది, స్వామి ఇట్లా ఉదయసముద్రం డ్యాంలో ఒక స్వామి ఇటు వచ్చి ఇట్లా ఇట్లా చనిపోవడం జరిగింది స్వామి అంటే నేను రయ్యిన బైక్ వేసుకుని వెళ్ళిపోయినా.
ఓకే.
వెళ్ళిపోయే వరకే ఆ స్వామి కాని రాకుండా 15 నిమిషాలు అవుతుంది, కాని రావట్లేడు.
ఓకే.
ఎక్కడ చూసినా దొరకపోవడంతో ఆ మోటార్లో ప్రెషర్ బాగుందన్నమాట.
ఆహా.
ఇప్పుడు అక్కడ పంప్ హౌస్ కాల్ చేస్తే ఇట్లా బంద్ చేయాలంటే వాళ్ళు బంద్ చేస్తలేరు అనమాట.
ఆయనకి ఈత వచ్చి అంటుర్రు, అది ఎంతవరకు నిజం మరి? 45 40 ఉండరు అంటుండే ఏజ్.
ఈ ఈత వచ్చంట కానీ వాటర్ ఫ్లోయింగ్ ప్రెషర్ ఎక్కువ ఉందన్నమాట బాగా.
ఓకే.
ఆ ప్రెషర్ వల్ల ముందుకు వెళ్ళిపోయింది అనమాట.
ఆహా.
అయితే ఆ వీడియో అనేది మనం ఏం తీసినాం అంటే ఇంకో వేరే సెక్యూరిటీ పర్పస్గా దాని గురించి. ఇప్పుడు మోటార్లు బంద్ చేస్తే పెద్ద హెవీ మోటార్లు, ఇప్పుడు మనం కాల్ చేసినాం ఎవరు బంద్ చేయమనంటే మళ్ళీ మన పేరు వస్తుంది, ఎవిడెన్స్ ఉండాలి కదా మనకు.
ఆహా. అవునవును.
ఒకవేళ మనిషి ఆ నీళ్ళల్లా ఉండాలి లేకపోతే అటు ఒడ్డుకి ఎక్కినా మనకు తెలియదు కదా.
అట్లా పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం, పంప్ హౌస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం. డిపార్ట్మెంట్ వచ్చాక ఆ రోజు దొరకదు, నైట్ దాకా కానే ఉన్నా. మళ్ళీ మార్నింగ్ ఇక్కడ పోయి తీసిన దాకా కానుండే ఆ పడవలు అన్నీ మోసి ఆడ పెట్టినాం. ఇంకోటి ఏంటంటే అలా కామెంట్లు వస్తున్నాయి, కులాన్ని ఎందుకని అంటే ఇప్పుడు మేము విలేజ్ పండి ఉంటాం స్వామి, అప్పాజిపేటలో మాకు చుట్టాలు అనమాట.
ఓకే.
అయితే అప్పాజిపేట అన్న మీరు ఏంటోళ్ళు అని అడిగిన అనమాట. ఎందుకంటే విలేజ్ పండి నేను ఒక పరిచయం అనుకో,
అవునవును, చాలా కామెంట్స్ వచ్చినాయి స్వామి.
అయితే మీరు ఏంటోళ్ళు అని అడిగిన అంతే, దాంట్లో ఏం లేదు. ఇది విలేజ్ పండి ఉండేదే. అప్పాజిపేట అందులో అలా అప్పాజిపేట గ్రామంలో గిట్ట ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వాళ్ళ ఊళ్ళకు రావడం చాలా విషాదం మా కుటుంబంలో, చాలా బాధాకరం.
ఓకే. స్వామి, మీ సహాయము మీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకైనా లేకపోతే తెలంగాణ స్టేట్ మొత్తం చేస్తారా?
మా సహాయాలు అనేది సోషల్ మీడియాలో అందరు సపోర్ట్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర తప్పకుండా మేము అందరికి తోడుంటాం. అందరికి తోడు ఉండాలనే వన్ రూపీ ఆర్మీ ఛానల్ పెట్టి రన్ చేస్తున్నాం.
ఓకే.
మాకు ఇప్పుడు రెస్పాన్స్ వస్తుంది. ఆల్రౌండ్ మేము పెట్టిన వీడియోలో కామెంట్లు, స్వామి మీరు ఎక్కడికి వెళ్ళి చూస్తారు, మీరు ఏ డిస్టిక్ అని పెట్టామంటే 2-3 కామెంట్లు ఏపీకి వెళ్ళి ఇటు వచ్చినాయి, మేము ఆంధ్రకి వెళ్ళి చూస్తున్నాం అని.
ఓకే.
ప్రతి ఒక్కరికి తోడు ఉంటాం, ప్రతి ఒక్కరికి సాయం చేస్తాం. పేదరికంతో యుద్ధం చేయడానికి వన్ రూపీ ఆర్మీ ఎప్పుడు తోడుగా ఉంటుంది. అందరి సైన్యం పేదరికంతో యుద్ధం చేయడానికి అందరి కోసం వన్ రూపీ ఆర్మీ పుట్టుకరావడం జరిగింది.
ఓకే, ఇప్పటి వరకు అయితే మన వన్ రూపీ ఆర్మీ ఛానల్ రాజా అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి, మీ వ్యూవర్స్కి, మీ సబ్స్క్రైబర్స్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వన్ రూపీ ఆర్మీ సబ్స్క్రైబర్స్ అందరికీ నా ఒక నమస్కారాలు స్వామి, సపోర్ట్ చేసినందుకు. అలాగే వీడియో చూసే స్వాములు కూడా తప్పకుండా సపోర్ట్ చేసి మీరు ఏ డిస్టిక్కి వెళ్ళి చూస్తారో కామెంట్ తెలియాలి స్వామి. తప్పకుండా మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా ఎంతో మందికి నేను సహాయం చేయాలని నాకుంది. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.